Friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఒక లైక్ ఇవ్వండి. ఈరోజు వీడియో ఏంటంటే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఉంది అసలే మన మోటార్ ఫీల్డ్ పరిస్థితి. ఈ లోపల ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఒక జీవో ఇవాళే వచ్చింది, వీడియోలో చూశాను, ఒక జీవో పాస్ చేయబోతున్నది పార్లమెంట్లో. అదేంటంటే 15 సంవత్సరాలు పైబడిన బండికి ఫిట్నెస్ అంటే బ్రేకు సంవత్సరానికి ఒకసారి చేసే బ్రేకు 10,000 రూపాయలు పెంచడానికి ప్రతిపాదించింది. అంటే లైట్ మోటార్ వెహికల్కి వచ్చి 15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల లోపు బండికి వచ్చి 10,000, లారీలకు కూడా అలాగే చేసింది. 20 సంవత్సరాలు దాటితే 20,000. మొత్తం అసలు ఫిట్నెస్ ఛార్జీలు మొత్తం పెంచబోతుంది. ఇది కేంద్ర ప్రభుత్వం జీవో పాస్ చేయబోతుంది. ఇది మొత్తం అన్ని రాష్ట్రాలకి ప్రతిపాదన పంపించింది కేంద్ర ప్రభుత్వం. ఇలా అయితే మనం అయితే 15 సంవత్సరాల బండి, 15 సంవత్సరాలు నిండిన బండికి అయితే మనం తిప్పలేము పరిస్థితి అలా ఉంది ఇప్పుడు పరిస్థితి. ఓల్డ్ మోడల్ బండి అయితే తిప్పలేము. అలా కాకుండా అన్ని బ్రేకులకి అన్ని మామూలుగా ఫిట్నెస్ ఛార్జీలు అన్నీ పెంచేసింది కేంద్ర ప్రభుత్వం. అసలే ఇప్పుడు గ్రీన్ ట్యాక్స్ సంవత్సరానికి గ్రీన్ ట్యాక్స్ వచ్చి 2,150 కడుతున్నాం అనుకుంటే ఇప్పుడు మళ్ళీ ఫిట్నెస్ ఛార్జీ వచ్చి సంవత్సరానికి 10,000 రూపాయలు. ఓల్డ్ మోడల్ బండి అయితే మరి దానికి పొల్యూషన్ వస్తుంది, అన్నీ వస్తున్నాయి కదా. అయితే 10,000 రూపాయలు కడితే పొల్యూషన్ అవసరం లేదు. సంవత్సరానికి 10,000 రూపాయలు కడితే కేంద్ర గవర్నమెంట్కి పొల్యూషన్ వచ్చినా ఏది వచ్చినా అప్పుడు ప్రాబ్లం ఉండదు. 10,000 రూపాయలు కట్టకపోతే ప్రాబ్లం వస్తుంది. ఈ వీడియో నా ఒక్క స్వలాభం కోసమే తీయట్లేదు, నేను మోటార్ ఫీల్డ్ వాళ్ళ అందరి గురించి ఈ వీడియో తీస్తున్నాను. ఎందుకంటే నాది ఓల్డ్ మోడల్ బండి, నేనే ముందు తీస్తున్నాను అనుకోమాకండి. నాలాగా బతికే వాళ్ళు చాలామంది లక్షల్లో ఉన్నారు ఓల్డ్ మోడల్ బండి తిప్పుకునే వాళ్ళు. ఇప్పుడు ఇవాళ ఉన్న బండి రేపొద్దున ఓల్డ్ అయిపోవచ్చు, రేపు దాని ఫిట్నెస్ అయిపోవచ్చు, మీరైనా కట్టాల్సిందే. ఫిట్నెస్ ఛార్జీలు అయితే పెంచుతుంది కేంద్ర ప్రభుత్వం, దీన్ని అడిగే వాళ్ళే లేరు. ఇక ఏ గవర్నమెంట్ వచ్చినా మనకి మోటార్ ఫీల్డ్ మీద పడుద్ది. ఈ మోటార్ ఫీల్డ్ వాళ్ళు ఏంటో బాగా తిని బాగుపడుతున్నారు అనుకుంటుంది. కాకపోతే సామాన్ల రేట్లు అయితే ఫుల్గా పెరిగిపోయినాయి, డీజిల్ రేట్ అయితే తగ్గించే పని లేదు, ఇన్సూరెన్స్ రేట్లు అయితే తగ్గించే పని లేదు. కానీ ఏ మోటార్ ఫీల్డ్ ఏ గవర్నమెంట్ వచ్చినా ముందు మోటార్ ఫీల్డ్ వాళ్ళ మీద పడి చాలా ఇబ్బంది పెడుతుంది. మరి దీన్ని ప్రత్యామ్నాయం ఇంకా ఈ మన కార్మిక సంఘాలు కానీ మన యూనియన్లు కానీ దీనికి ఏమైనా ప్రత్యేకం ఉంటే మాట్లాడాలి. ఇలా అయితే కొన్ని లక్షల కుటుంబాలు రోడ్డును పడతాయి. ఎందుకంటే 10,000 రూపాయలు కట్టాలంటే సంవత్సరానికి ఫిట్నెస్ ఛార్జీ 10,000 రూపాయలు కట్టాలంటే ఆ 10,000 రూపాయలు ఇన్సూరెన్స్ వచ్చి 20,000 రూపాయలు, కొన్ని 15,000 వేసుకున్న ఇన్సూరెన్స్ వచ్చి 15,000 రూపాయలు, 25,000 రూపాయలు ఆ సంవత్సరానికి వచ్చి ఆ మోటార్ ఫీల్డ్ మీద ఆ వెహికల్ మీద 25,000 రూపాయలు కూడా మిగలదు. కాకపోతే ఇలా కట్టాలనుకుంటే ఎన్ని వేల కుటుంబాలు, లక్షల కుటుంబాలు రోడ్డును పడతాయి. అదొకటి మీరు ఉద్దేశించుకొని అదొకటి మనసులో పెట్టుకొని మీరు ఫిట్నెస్ ఛార్జీలు పెంచుకోకుండా చూడాలని కోరుకుంటున్నాను. నేను ఒక్కనే కాదు, స్కూల్ బస్సులు కానీ, లారీలు కానీ, బస్సులు, చిన్న కార్లు కానీ, మూడు చక్రాల ఆటోలు కానీ ఇది అందరికీ వర్తిస్తుంది. ఈ కేంద్ర ప్రభుత్వం పేల్చిన బాంబు నా ఒక్కడికే కాదు, కొన్ని లక్షలకి అందరికీ వర్తిస్తుంది ఇది. ఎందుకంటే మోటార్ ఫీల్డ్కి సంబంధించిన ఏ వెహికల్ అయినా సరే, టూ వీలర్లు కూడా వదలలేదు, త్రీ వీలర్ కానీ టూ వీలర్ని కూడా వదలలేదు కేంద్ర ప్రభుత్వం. అందరికీ బాంబు పేల్చింది. ఎందుకంటే ఇది అసలు మనం అనకూడదు, ఈ లేదో మోటార్ ఫీల్డ్ మీద పడి బాగా మోటార్ ఫీల్డ్ అంటేనే బాగా సంపాదన ఉంటుంది అనుకుంటున్నారు. కాకపోతే ఈ మోటార్ ఫీల్డ్ వాళ్ళ పరిస్థితి వాళ్ళకి తెలీదు కేంద్ర ప్రభుత్వానికి. మనం అనకూడదు, రెండోసారి చెప్తున్నాను, ఏ గవర్నమెంట్ వచ్చినా సరే మోటార్ ఫీల్డ్ మీదే పడిపోద్ది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా మారినా మోటార్ ఫీల్డ్ మీద పడిపోద్ది, కేంద్ర ప్రభుత్వం కొత్తగా మారినా మోటార్ ఫీల్డ్ మీద పడిపోద్ది. ఇప్పుడు బ్రేక్ ఇన్స్పెక్టర్ల ఇబ్బంది బాగా ఉందనుకుంటే ఇప్పుడు ఇంకా అది ఆ సమస్య సాల్వ్ అవనే లేదు. ఇప్పుడు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం బాంబు పేల్చనే పేల్చింది. ఇలా అయితే మోటార్ ఫీల్డ్ మానేసేసి ఇంకేదన్నా పని చేసుకోవటం బెటర్. కాకపోతే ఇంకే పని చేయలేము, కూలి పనులు కూడా చేయలేము. ఎందుకంటే ఈ మోటార్ ఫీల్డ్కి అలవాటు పడిపోయి ఇక మేము వేరే పని ఏమీ చేయలేము. ఎందుకంటే అలా ఉంది ఇప్పుడు ఈ పరిస్థితి. ఈ మోటార్ ఫీల్డ్ పరిస్థితి చూస్తే ఎటు వెళ్ళాలన్నా భయభ్రాంతులతో ఉండాల్సి వస్తుంది. ఎక్కడ చూసినా బ్రేక్ ఇన్స్పెక్టర్లు మొత్తం అంతా రక్షణ వలయం లాగా చుట్టూ ఎక్కడ చూసినా బ్రేక్ ఇన్స్పెక్టర్లు ఫుల్గా ముందు ఆపటం కొట్టేసేయటమే, మనకి ముందు ఆపటం, పెనాల్టీ ఎంతో కొంత కొట్టేసేయటమే. కాగితాలు మొత్తం ఫోర్స్లో ఉన్న బంపర్కో సీటు బెల్ట్ పెట్టలేదు, లేకపోతే కాకి షర్ట్ వేయలేదని ఏదో విధంగా ఏదో మోటార్ ఫీల్డ్లో ఏదో లక్షల కోట్లు సంపాదిస్తున్నారని వాళ్ళకి ఉద్దేశంతో సంపాదిస్తున్నారని మేము కట్టే ఈఎంఐలు ఏంటి, మా పొజిషన్ ఏంటి, మా బండ్ల మీద ఎంతమంది పిల్లలు బతుకుతున్నారు, ఎన్ని ఫ్యామిలీలు బతుకుతున్నాయి అనేది ఈ ఒక్క ఎవరికి ఒక్కళ్ళకు కూడా పట్టదు. ఈ ఉద్దేశం ఏంటంటే ముందు మోటార్ ఫీల్డ్ అంటే బాగా సంపాదన, కొత్త బండి కొనుక్కుంటున్నారుగా సంపాదన. సరే, నా బండి కంటే ఈఎంఐ లేదు, నేను ఆల్రెడీ బాకీ క్లియర్ చేసేసుకున్నాను, నేను ఎప్పుడో క్లియర్ చేశాను. ఒక్కొక్క బండికి వచ్చి 25,000 నుంచి 30,000 వరకు ఉన్నాయి ఈఎంఐలు. ఈ కిరాయిలు లేవు. ఈ బండి అయినా సరే ఇప్పుడు కొత్త బండి కొనుక్కున్నాకైనా సరే దానికి సంవత్సరానికి 9 సంవత్సరాలు దాటిన కాడి నుంచి ఫిట్నెస్ ఛార్జీలు పెంపే. అందరూ ఒకసారి ఆలోచించండి. నేనేదో వీడియో తీసి నా స్వలాభం కోసం పెడుతున్నాను అనుకుంటున్నారు. మోటార్ ఫీల్డ్ గురించి తెలిసిన వాళ్ళు కానీ, మోటార్ ఫీల్డ్ బండి ఉన్నోడు కానీ ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి. ఆలోచించి దీని గురించి మీరు అందరూ ఒకటే ఏకతాటి మీద అందరం మాట్లాడుకొని మనం దీన్ని సాల్వ్ చేసుకోకపోతే ముందు ముందు రోజుల్లో అసలు మనం బండి తిరగలేము, అసలు బళ్ళు కూడా తిప్పలేము, తిప్పలేని పరిస్థితి, చాలా కష్టం అయిపోద్ది. ఇది ఒకటి.
ఈ వీడియో అయితే ఎవరిని కించపరచాలని ఈ వీడియో అయితే తీయలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. బాయ్.